మండల కేంద్రమైన ఉదయగిరిలో ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రచారం ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర నుండి ప్రారంభమై అరుంధతిపాలెంలో గడప గడపకు ప్రచారం చేశారు. అరుంధతిపాలెం జంక్షన్ రామాలయం దగ్గర ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో అభివృద్ధి ఏం జరగలేదని, 5 సంవత్సరాలు పాలించిన ఉదయగిరి ప్రజలు నీటి సమస్యను తీర్చలేని నాయకత్వం దేనికి అని అంటూ ఈసారైనా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను, పార్లమెంట్ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. మండల కేంద్రమైన ఉదయగిరిలో ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రచారం ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర నుండి ప్రారంభమై అరుంధతిపాలెంలో గడప గడపకు ప్రచారం చేశారు. అరుంధతిపాలెం జంక్షన్ రామాలయం దగ్గర ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి అయిన కాకర్ల సురేష్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో అభివృద్ధి ఏం జరగలేదని, 5 సంవత్సరాలు పాలించిన ఉదయగిరి ప్రజలు నీటి సమస్యను తీర్చలేని నాయకత్వం దేనికి అని అంటూ ఈసారైనా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని, సైకిల్ గుర్తుకు ఓటు వేసి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను, పార్లమెంట్ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు.
నగర్ కాలనీలో డ్రైనేజీ సమస్య, తాగునీటి సమస్య, తర్వాత మినీ అంగన్వాడీ ఏర్పాటు ఒకటి, సరైన ఉపాధి లేకపోవడం, ఈ నాలుగు సమస్యల గురించి నేను ఇందాకే మాట్లాడడం జరిగింది. ఇంకోటి ప్రత్యేకంగా మన దృష్టి పెట్టాల్సింది, ఈ చిన్న ఏరియాలోనే విపరీతమైన పాపులేషన్ ఉంది. ఈ చిన్న చిన్న ఇళ్లలోనే మీరు చూసుకుంటే బయట రాష్ట్రాలతోటి బయట ప్రపంచంతో కంప్లీట్ చేసుకుంటే చాలా విపరీతమైన క్రౌడెడ్ ప్లేస్లో చిన్న ఇళ్లలో కూడా 15-16 మంది ఉంటున్నారు. దాని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. వాళ్ళకి వేరే ప్లేస్ ఒకటి అలాట్ చేసి వేరే ప్లేస్ తీసుకెళ్ళి అక్కడికి వాళ్ళని మూవ్ చేయడమో, లేకపోతే మీ ఇష్ట ప్రకారం మీరు ఎక్కడ కావాలంటే అక్కడ చూసి అది మనం సదుపాయం చేయాల్సిన అవసరం ఉంది. దాని విధంగా మనం ఆలోచన చేస్తాము. ఎందుకంటే మన జీవన ప్రమాణాలు పెరిగాయి. ఒక ఇంటిలోనే ఒక చిన్న రూమ్లోనే 10 మంది 15 మంది పడుకునే పరిస్థితి ఉండకూడదు. అది మారాలి అనే ఉద్దేశంతో దాని మీద చేయడం జరుగుతూ ఉంది. అలాగే అరుంధతి పాలెంలో కూడా డ్రైనేజ్ సమస్య కానీ, తాగునీటి సమస్య కానీ, తాగునీటి సమస్య ఎక్కడికి పోయినా ఒకటే ప్రాబ్లం ఉంది, ఎక్కడికి పోయినా అదే సమస్య. తాగునీటి సమస్యను మనం అడ్రస్ చేయకపోవడం. రేపు పొద్దున నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ 5 ఏళ్లలో పని చేయకపోతే మీరు మమ్మల్ని కూడా మార్చాలి. మీరు మార్చకపోబట్టే ఈ పరిస్థితి ఎలా ఉంది.
మీరు పని చేసే వాళ్ళని నాయకులుగా పెట్టుకోవాలి, పని చేయని వాళ్ళని మార్చి తీరాల్సిందే. సో 5 ఏళ్లలో మీకు నాకు తెలిసే నేను తిరిగిన విలేజ్ల్లో కానీ నేను తిరిగిన గ్రామాల్లో ఎక్కడ కూడా చిన్నపాటి పని కూడా చేసిన పాపాన పోలేదు. ఏం జరిగినా కూడా మన టీడీపీ గవర్నమెంట్లోనే జరిగింది. అన్న సేకరణ ఉన్నారు, ఆయన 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 కష్టం ఆయన చేశారు, సేకరణ చేసే విధంగా చేసుకొచ్చారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో అవి సరిపోవటం లేదు. ఈ రోజున మనం ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అవి వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇటు ఇండస్ట్రీస్, ఉద్యోగాలు కానీ, రకరకాలుగా సమస్యలు మన ముందున్నాయి. రేపు రాబోయే రోజుల్లో 50 గడపల నుంచి 100 గడపలు ఉన్న ప్రతి చోట వాటర్ ప్లాంట్ పెట్టబోతా ఉన్నాం, mineral water plant. Vemireddy Prabhakar Reddy గారి సహాయంతో మన దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. కనీసం మనకు తాగేదానికి నీళ్లు ఉండాలి. దాని మీద మేము గట్టిగా వర్క్ చేయబోతున్నాము. మనం ఎమ్మెల్యే ఆయన ఎంపీ అయిన తర్వాత ఎక్కడ 50 నుంచి డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యే సేకరణ కూడా చాలాసార్లు ట్రై చేశారు కానీ అది ముందుకు పోలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా కానీ పంపిస్తే ఆయన ఎంపీగా ఆయన సహకారంతో మనం టూరిజం డెవలప్మెంట్ చేసుకుందాం. ఉదయగిరి కోట వచ్చి ఇక్కడి నుంచి కనపడతా ఉంది. ఉదయగిరి కోట వచ్చు. ఉదయగిరి కోటకి ఎంతో ఎంతో పేరుండేది. నేను చిన్నప్పుడు ఒకసారి విజిట్ చేశాను. అది ఎంతో చేసి ఉండొచ్చు మనం ఈ టైంకి. ఇక నుంచి మనం మొదలు పెట్టుకొని ఆ కార్యక్రమం చేసుకుందాం. అలాగే వెంగమాంబ తల్లి గుడి కావచ్చు, మిగతా ఇక్కడ సిద్ధేశ్వరం కానీ, ఏ టెంపుల్స్ కానీ, మన మసీదులు కానీ మనం డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్నప్పుడు ఏఎస్పేటకి వెళ్ళేవాడిని. ఏఎస్పేటకి వెళ్ళి మా అమ్మమ్మతోటి వెళ్ళేవాడిని చిన్నప్పుడు. ఆమె విపరీతమైన ఇది, అక్కడికే పోయి రాత్రులు అక్కడే పడుకునేది. ఆమెతోటే చాలా కాలం ఉండడం జరిగింది. నేను నాకు క్లియర్గా తెలుసు, పద్ధతులు తెలుసు.